ఓకే, సో ఇందాక కాజా గురించి ఒక థాట్ వచ్చింది. కాజాలు ఎవరెవరికి కాజాలు పంపించారు?
నాకే అది ఎవరు చెప్పుకోండి.
ఎవరు?
కమల్ అనుకుంటా. నో అబ్బే కమల్
ఇది అజయ,
అంటే వాళ్ళిద్దరు వేస్ట్.
శివనా?
శివ గారు.
మరి ఎవరు?
శివ గారు ఏంటి
కాదు,
యామిని శివ గారు అంటుంది ఇక్కడ మాడ్యులేషన్ వేరే.
ఎవరు పంపించారు?
ఇంకెవరున్నారు చెప్పేనా?
అన్న నేను ఇతన్ని ఈ వ్యక్తిని ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఈ వ్యక్తిని మొత్తం షూటింగ్ మొత్తం ఒక కేక్ తీసుకుని అందరూ అనుకొని ఒక కేక్ తీసుకురా చేతు.
No, no.
నువ్వు అడిగావు?
నేను అడిగాను, నోట్ చేసి అడిగాను, ఎప్పుడు అడగలేదు.
డైరెక్టర్ గారు అడిగారు,
నువ్వు ఎప్పుడు అడిగావు?
డాలీ గారు కూడా అడిగారు, ఒక కేక్ తీసుకొచ్చి కట్ చేయండి, కేక్ నువ్వు తీసుకురా అని చెప్పి అంటే తేలేదండి.
అవును,
తిను, మా సినిమా షూటింగ్ కూడా కాదు, ఎక్కడో రాజమండ్రి అవతల నలభై కిలోమీటర్ల లోపల షూటింగ్ చేస్తుంటే ఈయన గారు I mean చేతు ఒక ఫ్రెండ్ కి కార్ ఇచ్చి నాలుగు కేజీలు కాజా పంపించాను.
Yes. Mm.
నాలుగు కేజీలు
నాలుగు కేజీలు
Packets of yeah.
ఒక మనిషి కోసం నాలుగు కేజీలు కాజా పంపించారు.
అంటే అంటే మానస నాలుగు కేజీలు తింటుందో లేదో తెలియదు కానీ నాలుగు కేజీలు అయితే వెళ్ళాయి
I still, I,
ఇది జరిగింది రాజమండ్రి,
రాజమండ్రి పక్కన, మీకు తెలియకుండా.
yeah, I still remember.
నా ఊర్లో.
యా, ఇది ఆలోచించాల్సింది.
Yeah, I still remember he messaged me. ఎక్కడున్నా మానస అంటే ఇక్కడ లేడీస్ లో షూటింగ్ అవుతుందండి. He asked me to send the location also, ఎక్కడ ఉంది పంపించండి. నేనేదో ఊరికే కదా అని పంపించాను. పంపిస్తే కరెక్ట్ గా ఒక టూ డేస్ లోపల కాల్ వచ్చింది, మేడం మీకు ఏదో వచ్చిందండి ఒక I asked him to come. చూస్తే నాలుగు ప్యాకెట్స్ అనమాట విత్ లవ్ అని పైన.
మన ఊర్లో ఇక్కడ చేస్తున్నప్పుడు మనకేమీ రాలేదండి. ఈ విషయాన్ని మీరు మీరు గట్టిగా వాదించారు.
నీకు అడిగింది ఏంటి ఇక్కడ? కేక్, it's all about cake.
నేను కాదు, క్యారేజ్ తీసుకొచ్చి ఫస్ట్ చేతుని పిలవండి అని ప్రేమతో మా
ప్రేమగా
అవును, బాబీ ఇంటి నుంచి వదిన ఇంటి నుంచి వంట రోజు.
ఇంట్లో వంట చేస్తే ఫస్ట్ ఫస్ట్ తనకి పెట్టిన తర్వాత మిగిలితేనే నేను తినేవాడు.
అవును,
సార్ ఇది నిజం, మీరు ప్రేమగా పెట్టారు ప్రతిరోజు తిన్నారో లేదో
ఇప్పుడు తాపేశ్వరం అంటే నువ్వు ఎక్కడికి పంపించారు కూడా నాకు తాపేశ్వరం కదా,
కనీసం నేర్చుకోవాలి కదా.
అసలు నేను పంపిస్తే కదా సార్ మీరు అనుకునే తాపేశ్వరం అది
మరి అమ్మాయి ఎందుకు చెప్తున్నావు?
ఒక అమ్మాయి చెప్పేటప్పుడు
కథ అదొక కథ
అంటే తన అబద్ధం చెప్తుందా?
కదా.
ఒక అమ్మాయి అబద్ధం చెప్తుంది నాకు తెలుసు
See what he saying? No.
Sir, నాకు తెలిసి అమ్మాయిలు అబద్ధం చెప్పారు సార్.
Mm.
అంతే అంట అంతే.
ప్రూఫ్స్ ఉన్నాయి ఇక్కడ.
అది ఈ మాట మీద నిలబడతా అంటే ఈ మాట మీద నిలబడతా.
తమ్ముడిని మనం నమ్మడానికి
సినిమా ఓపెనింగ్ లో సినిమా స్టార్ట్ అయిన ఒక టెన్ డేస్కో లెవెన్ డేస్కో విజయవాడ నుంచి ఒక స్వీట్ వచ్చింది. ఒక అమ్మాయి స్వీట్ తీసుకొచ్చి ఒక్కడికే పెట్టి ఆ బాక్స్ మళ్ళీ కార్లో పెట్టేసి,
అవును అవును, మిగతా అందరినీ
నేను అమ్మాయి పేరు నేను చెప్పదలుచుకోలేదు.
పెద్దోళ్ళు సార్ మీరు చెప్పరు, మీరు ఎందుకంటే మీరు ఇంకా మిగతా వాళ్ళు హర్ట్ చేయరు, మీరు పెద్దరికంతో ఉంటే ఇన్సిడెంట్ మాత్రం చెప్తారు అంతే.
నేను పుసుకని అమ్మాయి ఉంటానేమో
ఆ పెద్దరికం ఉంది.
మీది నిజమే కదా?
ఎవరికి ఇచ్చారు సార్? ఎవరికి ఇచ్చారు?
ఎంత క్యూరియాసిటీ.
మీరేమో సోనియా వేణుగోపాల్
Bengaluru.
Bengaluru. Oh very good. బెంగళూరులో ఏం దొరుకుతుంది?
బొబ్బట్లు ఫేమస్ సార్.
బొబ్బట్టు ఫేమస్. ఎప్పుడైనా తెచ్చావా? తీసుకురాలేదు. నేను
నేను ప్రస్తుతానికి ఇక్కడే ఉంటున్నాను సార్. నేను బెంగళూరు వెళ్తే తీసుకొస్తాను.
ఇక్కడ కూడా బొబ్బట్లు దొరుకుతాయి.
ఓ
బట్ బెంగళూరు బొబ్బట్లు అది స్పెషల్.
ఏంటి దాంట్లో ఏమైనా కలుపుతారా?
ఏమో సార్,
మమ్మల్ని అడుగుతారా తెలియక.
నాకు చేయడం రాదు సార్.
అంటే అంటే ఎవరో తయారు చేసింది నువ్వు తీసుకొచ్చి మాకు ఇస్తావా లేకపోతే
మమ్మీ తయారు చేస్తారు సార్.
ఇప్పుడు మా మమ్మీ చేసిన బొబ్బట్టు అంటే ఎంత ప్రేమగా తింటాము, తీసుకురాలా?
సార్ నేను వెళ్ళలేదు సార్ బెంగళూరుకి ఇంకా.
ఓకే, సో లొకేషన్లో మనం ఒక సీక్వెన్స్ చేస్తుంటే ఎంత సైజు ఖజూరు పండు ఇచ్చాను మీకు నేను?
Yeah, I still remember. Very,
చూసా, గుర్తుపెట్టుకుంది ఇక్కడ ఈ మందం సైజు చూసా,
yes.
నాకు పిలిచి ఇచ్చారు సార్, నాకు పిలిచి ఇచ్చారు.
Yeah, very tasty, but
మీ అందరికి ఇచ్చా, అందరికి ఇవ్వమని చెప్పా.
అవును సార్. నాకు దొరకలేదు
అవును,
అందరికి బాగా వర్కౌట్ అయింది సార్, బాగా తిన్నాం.
మీరు ఎప్పుడైనా తీసుకొచ్చి నాకు ఏమైనా పెట్టారా? నాకు తెలియదు.
నేను గ్రేప్స్ ఇచ్చాను, గ్రేప్స్ ఇచ్చాను, చిట్టి చిట్టి గ్రేప్స్.
అది ఏంటి లొకేషన్లో నీకు ఇస్తే ఆ పేరు నువ్వే తయారు చేసి. ఓకే, ఇక తనంటే బిజీ, ఎందుకంటే కరెక్ట్గా అదే టైంకి మన Katamarayudu జరుగుతుంది షూటింగ్, అండ్ నమో వెంకటేశ జరుగుతుంది, అండ్ అది కాక వేరే సినిమాలు కూడా జరుగుతున్నాయి కాబట్టి బిజీ.
అందుకని వదిలేలా సార్? మీరు మీ పేరును వదిలేస్తున్నారా?
ఏది నేను ఎవరు వదలను, నేను
మీ పేరును వదిలేస్తున్నారా?
ఆయనకి తెలుసు,
నేను
ఈ సెషన్ ఇవాళ ఉగాది రోజు ఇలాగా అల్లి గారి వల్ల మనకి
వెరీ అండర్స్టాండింగ్.
అలీ గారికి జరిగిన అన్యాయాలు ఏంటి?
అని
అన్యాయాన్ని మనం ఇవాళ గట్టిగా నిలదీయాలనేది దాని మీద మనం
అది. సో అందుకోసం నేను చెప్తాను. కానీ ఒకరోజు మాత్రం మీ మీ ఇంటికాడ నుంచి అయ్యండి
<laughs>
ఒక రోజు వీళ్ళ ఇంటికాడ నుంచి వచ్చింది. ఈ ఒక రోజు వాళ్ళ వైఫ్ బెంగాలీ కాబట్టి చేప తీసుకొచ్చి నువ్వు పెట్టావు, నేను తిన్నా. మీ విషయంలో రావాలి
వదిలేండి సార్, అంతే సార్, మనం ఏం చేయలేము సార్.
అందరికంటే లాస్ట్ కాబట్టి చిన్నోడు పాపం ఏం తీసుకురాలేడు కదా.
ఇచ్చినప్పుడు మాత్రం అందరి సైడ్ నుంచి ఆ బాగుంది, ఆ బాగుంది, ఆ బాగుంది.
He analyzes also. This sweet has something less.
మధ్యలో జోకేస్తే నిమ్మకాయ పెట్టాడు సార్, నిమ్మకాయ పెట్టాడు.
Usually, అనుకుంటూ అనలైజ్ మళ్ళీ.
అవును, అది నీకు చోక్ అయింది. నవ్వుకొని నవ్వుకొని చోక్ అవుతే నిమ్మకాయ అయితే ఎక్కడ పెట్టుకుని అడిగాడు. గుర్తించాలి దాన్ని.
సార్ బద్ద.
వద్దా?
<laughs>